Hi hello welcome back to my channel Kalyani journals in Telugu. So మనకి రీసెంట్ టూ టు త్రీ డేస్గా Telangana tet నోటిఫికేషన్ వస్తుందని వాట్సాప్లో అది చాలా స్ప్రెడ్ అవుతుంది. ఇంకో టూ త్రీ డేస్లో నోటిఫికేషన్ వస్తుంది అన్నట్టుగా. సో మనకి టూ త్రీ డేస్లో రావచ్చు. అసలు ఇది ఇందులో మనకి ఎంత వాస్తవం ఉంది, అసలు tet నోటిఫికేషన్ మనకి ఇప్పుడు ఇస్తారా, అసలు టెట్కి డిఎస్సికి మనకి రిలేట్ అయి ఉంటుంది కాబట్టి అసలు ఏంటిది ఇందులో ఎంత వాస్తవం అనేది మనం నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి TET notification two or three డేస్లో అని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అది అఫీషియల్గా అయితే కాదండి, అది ఎవరో అన్ అన్అఫీషియల్గా అయితే దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ అది వాస్తవం అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఎందుకనంటే మనకు ఇప్పుడు ఆల్రెడీ tet నోటిఫికేషన్ ఇచ్చి మనకు సిక్స్ మంత్స్ దాటిపోయింది. మనకు ఇయర్లీ టూ టైమ్స్ tet అనేది కంపల్సరీ వేయాలి కాబట్టి ఇప్పుడు అసలు అయితే tet వేయాల్సిన టైం ఇది. సో మనకు విద్యాశాఖ నుంచి అయితే నవంబర్ ఆర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వేస్తామని చెప్పేసి అని చెప్పారు. కానీ మనకి ఇప్పుడు వేసే అవకాశాలు కూడా ఉన్నాయి, అందులో వాస్తవం కూడా ఉండొచ్చు. ఎందుకు అనంటే మనకి సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది కదా ఆల్రెడీ, అంటే ఉన్న కొంతమంది టీచర్లకు వాళ్ళు tet క్వాలిఫై అయి ఉండాలని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది కదా మనకి. సో దానికోసం కూడా మేబీ ఇవ్వచ్చు. అండ్ మనకి ఇప్పుడు డిఎస్సి గురించి కూడా పెద్ద చర్చ నడుస్తుంది కాబట్టి మనకు tet రానిదే డిఎస్సి పడదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ఈ టెట్లో ఇప్పుడు బీఈడి ఎవరైతే కంప్లీట్ చేశారో ఫోర్త్ సెమిస్టర్ వాళ్ళకి, అండ్ కొంతమంది ఇంతకుముందు tet రాలేని వాళ్ళకి వాళ్ళ మార్క్స్, నెక్స్ట్ ఇంకా కొంతమంది ఇంతకుముందు మార్క్స్ మంచిగా గెయిన్ చేయని వాళ్ళకి ఎవరికి నష్టం జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా tet అయిపోయిన తర్వాతనే మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెలువడే ఛాన్స్ ఉంటుంది. సో మీరు అందరూ అది దృష్టిలో పెట్టుకోండి. మనకి ఏ సమయంలోనైనా, ఎందుకంటే మనకు tet tet నోటిఫికేషన్ వచ్చే టైం ఇది కాబట్టి ఏ టైంలోనైనా సరే మనకి నోటిఫికేషన్ మేబీ అక్టోబర్ ఎండ్ వరకు అయితే నాకు తెలిసి వేస్తారు ఖచ్చితంగా. సో మనకి ap tet అయినా టీఎస్ టెట్ అయినా సరే మనకు అక్టోబర్ నవంబర్ అక్టోబర్ లోపు అయితే మేబీ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మనకు అక్టోబర్లో సీటెట్ ఉంది అండ్ సీటెట్ నోటిఫికేషన్ కూడా వేస్తారు, and T S TET sorry T G TET and మన ఆంధ్ర టెట్. సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ మనకి tet పడ్డాక గ్యాప్ అయితే చాలా తక్కువ డేస్ అయి ఉంటుందండి. మరి నెలల కొద్ది అయితే మనకి ఏమి ఉండదు, చాలా తక్కువ టైం, అసలు నెల టైం కూడా ఉండకపోవచ్చు. సో కాబట్టి మీరు అది పడే నోటిఫికేషన్ పడ్డాకనే ప్రిపేర్ అవుతామనంటే కష్టం కదా, టైం ఉండదు కాబట్టి మనకున్న టైంనే యూజ్ చేసుకుని మీరు దానికైతే ప్రిపేర్ అవ్వండి. అండ్ నేను నోటిఫికేషన్ పడ్డాక దాని గురించి వీడియోస్ కంప్లీట్గా సీటెట్ అయి ఉండొచ్చు, ఏపీఆర్ మన టీజీ టెట్ గురించి అయితే కంపల్సరీ నేను వీడియోస్ చేస్తాను. And thank you for watching.